అప్పడిగినందుకు ఘోరం. పాడేరులో వ్యక్తిని సజీవ దహనం చేసిన దంపతులు అరెస్ట్. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం చింతపాలెంలో జరిగిన కిరాతక హత్య కేసును పోలీసులు ఛేదించారు. కేవలం ఐదు వేల ఐదు వందల ఐదు వేల ఆరు వందల రూపాయల అప్పు అడిగినందుకు కొర్ర రామన్న అనే వ్యక్తిని సోమన్న, దేవి అనే దంపతులు అతి కిరాతకంగా సజీవ దహనం చేశారు. ఈ నెల ఇరవై మూడున జీలుగు కల్లు కోసం రానున్న ఇంటిని వెళ్లిన నిందితులను పాత అప్పు విషయమై రామన్న కుమారుడు నిలదీయడంతో గొడవ మొదలైంది. ఈ క్రమంలో నిందితులు రామన్నపై దాడి చేసి అతడిని ఇంట్లోకి నెట్టి బయట గొల్లెం పెట్టి గుడిసెకు నిప్పంటించి పరారయ్యారు. ఈ ఘటనలో రామన్న సజీవ దహనం కాగా పరారీలో ఉన్న నిందితులను పట్టుకునేందుకు పాడేరు పోలీసులు డ్రోన్లను రంగంలోకి దించారు. అటవీ ప్రాంతంలో గాలించి నిందితులిద్దరిని అదుపులోకి తీసుకున్నారు. అప్పు తీర్చడం ఇష్టం లేకనే ఈ హత్యకు పాల్పడినట్టు నిందితులు అంగీకరించారని పాడేరు సీఐ దినబంధు మీడియా సమావేశంలో వెల్లడించారు.
దగ్గర ఉండండి సార్.
మర్డర్ కేసు జరిగింది. అది మనకి హిల్ ఏరియా, ఒక మూడు కిలోమీటర్ల హిల్ ఏరియా పైన ఉండడం వల్ల మనకి ఇరవై ఐదో తేదీన ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇమీడియట్లీ మనం క్లూస్ టీమ్తో, మన పార్టీతో మనం ఆ హిల్ పైకి వెళ్ళి ఆ సీన్ పరిశీలించడం జరిగింది. ఆ, కొర్ర సోమన్న, ఆ, కొర్ర రామన్న అనే వ్యక్తి చనిపోయి ఉన్నారు. దానికి వాళ్ళ అబ్బాయి మనకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది, చిన్నబాబు. ఆ రిపోర్ట్లో ఏంటంటే, ఈ కొర్ర రామన్న అనే అతను వంతల సోమన్నకి ఐదు వేల ఆరు వందల రూపాయలు అప్పుగా ఇచ్చాడు టూ ఇయర్స్ బిఫోర్. ఆ డబ్బులు ఎప్పటి నుంచి అడుగుతుంటే ఇవ్వలేదు. ఇరవై మూడో తేదీన సోమన్న, ఆవిడ భార్య దేవీలు ఇద్దరు కలిసి జీలుక్కళ్ళకి అని చెప్పేసి ఇంటి దగ్గరికి వచ్చారు. మీరు మాకు డబ్బులు ఇవ్వట్లేదు, మీరు మా ఇంటి దగ్గర రావద్దు, జీలుక్కలు ఇవ్వమని చెప్పారు. అప్పుడు ఇద్దరి మధ్య ఘర్షణ జరిగింది. ఘర్షణ జరిగేటప్పుడు వంతల సోమన్న, అతని భార్య వీళ్ళిద్దరిని చంపిస్తే మనకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉండదనే ఉద్దేశంతో ముందు చిన్నబాబుని తన చేతిలో ఉన్న కత్తితో సోమన్న ఆ తలపైన కొట్టాడు. అప్పుడు అతను భయపడి అక్కడి నుంచి పారిపోయాడు. వెంటనే రామన్న, ఎందుకు కొడుతున్నావు మా అబ్బాయిని, మేము డబ్బులు ఇచ్చాం కదా, అవి మాకు ఇవ్వాలి కదా అని అడిగాడు. అడిగితే అతనితో కూడా గొడవపడి మళ్ళీ కత్తిపిడితో ఆ రామన్న తలపై కొట్టి ఇద్దరు భార్యాభర్తలు సోమన్న, అతని భార్య దేవీలు కలిసి రామన్నని ఇంట్లో పెట్టి గడి పెట్టి, ఆ అతనికి బీడీ తాగే అలవాటు ఉంది, సుట్టా బీడీ. తన వద్ద ఉన్న అగ్గిపెట్టితో, అది పూరుపాక, దాని మీద ప్లాస్టిక్ పాలిథిన్ కవర్ ఉంది, దానికి నిప్పు పెట్టారు. మంటలు ఎక్కువగా రావడం వల్ల రామన్న అక్కడికక్కడే పూర్తిగా కాలిపోయి చనిపోయాడు. వాళ్ళు పరారులో ఉంటే వాళ్ళు మనకి అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తాను. ఇన్వెస్టిగేషన్ అండర్ ప్రాసెస్ లో ఉంది.
ఇప్పుడు ఎంతమంది
ఇద్దరిని అదుపులోకి తీసుకున్నామండి. ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. భార్య భర్తలు, వంతల సోమన్న, అతని భార్య దేవి.
ఏమైనా మారణాయుధాలు దొరికాయి సార్?
మారణాలు వాళ్ళు ఉపయోగించిన కత్తి ఒకటి దొరికింది. అదేవిధంగా అగ్గిపెట్టి ఒకటి, మనకి ఏదైతే అఫెన్స్ కి ఉపయోగించారో ఆ రెండు సీజ్ చేయడం జరిగింది. కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
మూడు రోజుల పాటు చాలా కష్టపడి వెళ్ళారు కదా సార్, ఏ విధమైనటువంటి ట్రేస్ అవుట్ చేసి పట్టుకున్నారు?
ఎస్, మనం మూడు రోజులు వాళ్ళు కంటిన్యూగా ఫారెస్ట్ లో ఉన్నారు, డీప్ ఫారెస్ట్ లో. మనం కూడా పార్టీలతో, డ్రోన్లతో తిరిగాము. మనం వాళ్ళకి ఫుడ్ ఎప్పుడైతే ప్రొవైడ్ పూర్తిగా వాళ్ళ కిందకి రావడం కానీ, వాటర్కి రావడం కానీ, జీలెక్కలకు రావడం కానీ ఎప్పుడైతే మనం స్టాప్ చేయగలిగామో, వాళ్ళు ఇంకా ఎట్టి పరిస్థితుల్లో ఉంటే మనం ఇంకా బయటికి రాలేమని చెప్పేసి వాళ్ళు లొంగిపోవడం జరిగింది.